హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్, యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా ఎవరైనా కొత్త వారు వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద ఉంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరు గేదెలను అయితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే ఇప్పుడు ఈ వీడియోలో రెండు గేదెల గురించి అయితే చెప్తాను. ఈ రెండు గేదెలు పూర్తి వరకు వీడియో చూస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ గేదె వచ్చి థర్డ్ లాక్టేషన్, అంటే మూడవ ఈత అన్నమాట. ఇది ఈని ఇప్పటికి 8 మంత్స్ అయితే అవుతుందంట. పాలు వచ్చి ఒంటిపూట అంటే ఒక పూట మాత్రమే ఇస్తుందంట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద అతని నెంబర్ ఇస్తాను, నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని ప్రైస్ వచ్చి 55,000 అయితే చెప్తున్నాడు. అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. దూడ వచ్చి పోతు పిల్ల అన్నమాట, అంటే మొగదే అది 8 నెలల దూడ కూడా ఉంది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. తడిపి గేదె కోసం చూస్తూ ఉంటే. కాకపోతే ఒంటిపూట పాలు అయితే ఇస్తుందంట. ఇది థర్డ్ లాక్టేషన్ అనమాట, మూడో ఈత అనమాట. దూడ వచ్చేమో పోతు పిల్ల. అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల విలేజ్. అతని నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, కాంటాక్ట్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు డైరెక్ట్. గేదెనైతే అన్ని వైపులా కూడా చూసుకోండి. అలాగే దూడను కూడా చూడండి, పోతుపిల్ల. ఇది దీని దూడ అన్నమాట. రెండు కలిపి 55,000 అయితే రేట్ అయితే చెప్తున్నారు. ఒకవేళ ఏమన్నా బేరం ఆడితే తగ్గచ్చు, మీరైతే కాల్ చేసి కనుక్కొని చూడొచ్చు. రెండు గేదె అయితే నాటు గేదె, నార్మల్ గేదె అన్నమాట. అలాగే ఇప్పుడు చూపించబోయే ఇంకొక గేదె వచ్చి మొదటి లాక్టేషన్ గ్రేడెడ్ ముర్రా అన్నమాట. ఈ గేదె వచ్చి మొదటి ఈత, ఫస్ట్ లాక్టేషన్, గ్రేడెడ్ ముర్రా. ఇది పూటకి ఒంటిపూట పాలైతే ఇస్తుందంట. ఈయన 10 నెలలు అవుతుంది. దీని పాల కెపాసిటీ వచ్చి రోజుకి 10 లీటర్లు అయితే ఇచ్చేదంట. మరి ఒంటిపూట ఎన్ని ఇస్తుందో ఒకసారి కాల్ చేసి అయితే కనుక్కోండి. అలాగే ఇది 6 మంత్స్ ప్రెగ్నెంట్ అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ 6 నెలల చూడితో ఉందన్నమాట ఇది. ఒకవేళ తడిపి అండ్ ఒంటిపూట పాలు ఇచ్చే సూడి గేదె కోసం, రేసుడి కోసం చూస్తూ ఉంటే దీన్ని కూడా మీరు లుక్ వేయచ్చు. దీని ప్రైస్ వచ్చి 63,000 రూపాయలు అయితే చెప్తున్నారు తను. ఒకవేళ బేరం ఆడితే ఏమన్నా తగ్గిస్తారేమో ఒకసారి స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది మొదటి లాక్టేషన్ పెయ్యి అనమాట. అలాగే దీని దూడ కూడా పోతుపిల్ల, మగదే అన్నమాట. ఈయన 10 నెలలు అయితే అవుతుంది. రెండు కలిపి అయితే సేల్కి అయితే పెట్టారు. అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల విలేజ్. అతని ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వండి.
రెండు గేదెలు కూడా ఒంటిపూట పాలు అయితే ఇస్తున్నాయి. అదైతే థర్డ్ లాక్టేషన్, ఇదైతే మొదటి లాక్టేషన్ అనమాట. అదైతే ఒక పూట పాలు ఇస్తుంది, ఎన్ని ఇస్తుంది అన్నది ఐడియా లేదు. అలాగే దానికి సూడి ఉందో లేదో ఒకసారి కాల్ చేసిన తర్వాత అయితే కనుక్కోండి. రేసుడి ఏమన్నా కట్టిందా లేదా అని పొల్లిందా అన్నది అంతగా అయితే నాకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు, అందువల్ల చెప్తున్నాను. ఇది మాత్రం 6 నెలల సూడి గేది రేసుడి. ఒకసారి కావాలంటే మీరు తోలుకెళ్ళే ముందు పరీక్ష చేయించుకుని అయితే తోలుకెళ్ళచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వీడియో అయితేనే. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి మనకి బూస్టప్ కింద ఉంటుంది. అలాగే మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలి అంటే తడిపి గేదెల కోసం అలాగే రేసివిడి కోసం చూస్తుంటే వాళ్ళకి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇన్ఫర్మేషన్ అలాగే మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. మీరు అలా చేయడం వల్ల గేదెలు సేల్స్ అవ్వకముందే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అప్పుడు సేల్స్ అవ్వకముందే మీరైతే కాల్ చేసి అయితే కనుక్కోవచ్చు నచ్చిన దాన్ని. ఓకేనా friends, don't forget to subscribe my channel. అలాగే ఒకవేళ ఎవరైనా గేదెలను అమ్మదలుచుకుంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా వీడియో తీసి పంపించవచ్చు. మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానికి వీడియోకి గాను 500 ఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మీకు కస్టమర్స్ డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి గేదెలను అయితే కొనుక్కోవడం జరుగుతుంది. కాగిత వ్యక్తి పని ఉండదు కాబట్టి మీకు కాగిత డబ్బులు అయితే ఇవ్వాల్సిన పని ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. Don't forget to subscribe my channel.